సోదరులారా, ఖమ్మంలో టీఎన్జీఓస్ అధ్యక్ష కార్యదర్శులుగా వ్యవహరించిన అఫ్జల్ హసన్ సాగర్, ఆర్వీఎస్ సాగర్ వీళ్ళిద్దరూ ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని చెప్పి నేను, అంటే సమాచార హక్కు ప్రచార వేదిక ఆర్టీఐ యాక్టివిస్ట్గా కోయిన్ని వెంకన్న అనే నేను ఓ ఫిర్యాదు ఇచ్చాను. దాని మీద కలెక్టర్ విపి గౌతమ్ ఐఏఎస్ వెంటనే స్పందించి, ఆయన ఎన్నికల రిటర్నింగ్ ఆఫీసర్గా ఉన్నందున RC number H1/0019/2024/MCC-8 dated 15/4/2024 ద్వారా వాళ్ళిద్దరిని సస్పెండ్ చేస్తూ, ఖమ్మం విడిచి బయటికి ఎటు వెళ్ళాలన్నా కూడా ప్రభుత్వానికి తెలిసి మాత్రమే వెళ్ళాలని చెప్పి నిబంధనలు విధించాడు. అయితే ఈ క్రమంలో నేను ఫిర్యాదు ఇచ్చిన తర్వాత ఆ వెధవలు ఏమిచ్చారు, దానికి కలెక్టర్ నోటీస్, షోకాజ్ నోటీస్ పంపిస్తే కోయిన్ని వెంకన్న అనేటోడు బ్లాక్ మెయిల్ చేస్తుంటాడు యూట్యూబ్ ఛానల్ ద్వారా, అతను ప్రజల్ని బెదిరిస్తుంటాడు, నిబంధనలు పాటించడు అని చెప్పారు. అయితే ఎక్కడో నిరూపించలేదు కదా, దమ్ముంటే నిరూపించాలి కదా. అయినప్పటికీ కలెక్టర్ ఇవన్నీ పక్కా పెట్టి వాళ్ళని సస్పెండ్ చేశాడు. సంతోషం. కలెక్టర్ని కూడా అభినందిస్తూ శభాష్ కలెక్టర్ అని చెప్పి నేను వీడియో పెట్టా. అయితే అదే దొంగ అఫ్జల్ హసన్ ఇప్పుడు ఇంకో దాంట్లో ఇరుక్కున్నాడు. వాడు అంతకుముందే గత అసెంబ్లీ ఎన్నికలప్పుడే వాడు భూ రికార్డుల దొంగ, అన్ని మ్యాపులు మార్చేసి రికార్డులు మార్చేసి నెలకి కోట్ల రూపాయలు ఊడిగా దంచుకుంటున్నాడని చెప్పి ఇక్కడ అంతకుముందు ఉన్న టీఆర్ఎస్ కార్యకర్తలకు ఉపయోగపడ్డాడని చెప్పి రికార్డ్ పెట్టాను. అయితే అది ఈ మధ్య కాలంలో పోలీసులు పక్కడబందీగా ఒక దొంగ ధృవపత్రాలు పెట్టి రిజిస్ట్రేషన్ చేసిన దాని మీద ఖమ్మం పోలీసులు పట్టుకొని వాడి మీద కేసు నమోదు చేస్తే ఖమ్మం దాటిపోయాడు. అంటే ఇందనక నేను చెప్పిన ఫైల్ నెంబర్ ప్రకారం ఎన్నికల నిబంధన కోడ్ అమల్లో ఉన్నంత కాలం బయటికి వెళ్ళకూడదు కదా. వీడు ఎట్లా పరారీలో ఉన్నాడు? తప్పుడు ధృవపత్రాలతో రిజిస్ట్రేషన్, ఆరుగురిపై కేసు నమోదు, ముగ్గురు అరెస్టు. నిందితుల్లో టీఎన్జీఓస్ జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ హసన్, సీనియర్ అసిస్టెంట్ మయీజ్ అలీ అన్నారు. తప్పుడు ధృవపత్రాలతో రిజిస్ట్రేషన్ చేయించిన ఘటనలో ఖమ్మం 2 టౌన్ పోలీసులు ఆరుగురిపై కేసు నమోదు చేసి ముగ్గురు అరెస్ట్ చేశారు. ఖమ్మం ఖానాపురం హవేలీ రెవెన్యూ సర్వే నెంబర్ రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ 304/2 ఆలోని 450 గజాల స్థల వివాదానికి సంబంధించిన బాణాల శ్రీదేవి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు బల్లేపల్లికి చెందిన షేక్ మైబూ, నౌసద్ ఖాన్, షేక్ షబీహా సుల్తానా, దుమ్ముగూడెం మండలానికి చెందిన రావులపల్లి రవికుమార్. ఈడు ఈ రవికుమార్ అనేటోడు 2014లో నా దగ్గర నుంచి నేను భద్రాచలం బస్ స్టాండ్లో నుంచి వస్తుంటే తన మనుషుల్ని దొంగల్ని పంపించి నా దగ్గర నుంచి 5 లక్షలు గుంజాపోతే అప్పుడున్న ఎస్ఐ నన్ను వారం రోజులు తిప్పించుకొని కేసు పెట్టకుండా చివరికి అందులో చెరొక లక్ష తీసుకొని 3 లక్షలు ఇచ్చారు. అందులో దీనికి నాయకుడు వీడు రావులపల్లి రవికుమార్. టీఎన్జిఓస్ అధ్యక్షుడు అబ్దుల్ హసన్ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న మైజ్ అలేపై కేసు నమోదు చేశారు. వారిలో మైబూ, షబీహా, సుల్తానా, రవికుమార్లను అరెస్ట్ చేసి జైలుకు రిమాండ్కు తరలించగా నౌషద్ ఖాన్, అబ్దుల్ హసన్, మెయిజ్ అలీ పరారీలో ఉన్నట్లు పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పెట్టారు. ఈ పరారీలో అంటే ఖమ్మంలోనే ఉన్నాడా, వీడి బయటికి పారిపోయాడా అనేది పోలీసులు వీలైనంత తొందరగా దాన్ని తెలిస్తే మంచిది. ఒకవేళ ఖమ్మంలో లేకపోతే, పోలీసులు పట్టుకోలేకపోతే అది కూడా కలెక్టర్ ఫిర్యాదు ఇస్తే గతంలో ఉన్న అతను ఇందనక నుంచి చదివిన ఫైల్ నెంబర్ ప్రకారం అతని మీద మరో చర్య తీసుకోవచ్చు. అట్లే సాగర్ గాడు కూడా, ఆర్వీఎస్ సాగర్ గాడు కూడా నిబంధనలకు విరుద్ధంగా కలెక్టర్ ఇచ్చిన ఆర్డర్కి విరుద్ధంగా ఇవాళ ఖమ్మంలో, హైదరాబాద్లో 22 మే 2024న హైదరాబాద్లో ఒక ప్రోగ్రాంలో పాల్గొన్నట్టు కూడా మాకు వీడియోలు వచ్చినాయి. అవి కూడా దీంతో జతపరుస్తాం. అతన్ని కూడా అది ప్రూవ్ నిజమే అయితే వాళ్ళిద్దరిని డిస్మిస్ చేసి అరెస్ట్ చేసి అసలు ఉద్యోగంలో లేకుండా చేయాలని మేము కోరుతున్నాం. నా పేరు కోయిన్ని వెంకన్న. నా ఫోన్ నెంబర్ 8985847634. నమస్తే.
వర్కే ధ్యేయంగా, కస్టమర్ సాటిస్ఫాక్షనే లక్ష్యంగా 13 సంవత్సరాల అనుభవం కలిగి అధునాతన టెక్నాలజీతో mobile hardware, software flashing, unlocks, CPU, eMMC reprogramming, changing ఇలా ప్రతి వర్క్లో ప్రావీణ్యత కలిగి ఖమ్మం పట్టణంలోనే మొబైల్ సర్వీసింగ్ రంగంలో ముందంజలో దూసుకు వెళ్తున్న one and only mobile shop Rajesh Mobiles and Servicing Centre. మా address 11-10-633/1/1, bus depot road, Burhanpuram road number 1, Khammam. మా పిన్ నెంబర్ 507001. మా మొబైల్ నెంబర్ 9666636202.